తాడోబా అభయారణ్యానికి కవ్వాల అభయారణ్యానికి మధ్యలో ఉన్న ప్రాంతంలో ఉన్న కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ గా డిక్లేర్ చేస్తూ ఈ జీవో ఇచ్చారు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఇంత లోపాయకారిగా, ఇంత లోపభూయిష్టంగా కనీసం సమాచారం ప్రజలకు కానివ్వండి, ప్రజాప్రతినిధులకు కానీ ఇవ్వకుండా ఈ జీవో తీసుకొచ్చిన విధానాన్ని అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. కనీసం కేంద్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వ అధికారులకు కానీ మినిమం సమాచారం కూడా ఇవ్వలేదండి. ఇప్పుడున్న అభయారణ్యాలకు మధ్యలో ఉన్న ప్రాంతాన్ని టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ గా మేము డిక్లేర్ చేస్తే ఇవి కూడా ప్రొటెక్టెడ్ రక్షిత ప్రాంతాలుగా డిక్లేర్ చేసినట్టు అయితే అని ఇదే జీవోలో పేర్కొన్నారు. కాబట్టి ఇదంతా రక్షిత ప్రాంతం అయితే మనం మన బతుకులు ఎక్కడ పోవాలనేది ప్రజలు ఆలోచన చేయాల్సిన పరిస్థితి. పాయింట్ నెంబర్ తొమ్మిది అయితే ఎంత లోపభూయిష్టం అంటే మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ప్రజలకు మేము సమాచారం ఇస్తే ప్రజలందరూ ఒప్పుకుంటే మేము ఈ జీవో తీసుకొచ్చినామని రాసి ఎక్కడ గ్రామ సభ పెట్టిండు, ఎవరికి సమాచారం ఇచ్చిండు, ఇది ప్రజాప్రతినిధులకు మాకే తెలియదు. టైగర్ కన్జర్వేషన్ దాని పేరు కూడా Kumram Bheem tiger conservation reserve అని పేరు పెట్టుకున్నాం. పొట్టగొట్టేటందుకు, మన నోటికాడి ముద్దను ఎత్తుకపోయేందుకు, మన ఇబ్బంది పెట్టేటందుకు కూడా ఆ పోరాట వీరుని ఉపయోగించుకునే పరిస్థితి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చిందంటే మీరు ఊహించండి.